పూర్వం సుశీల అనే ఒక బాలిక ఉండేది. ఆమె చిన్నతనములో కన్నతల్లి మరణించింది. కొంతకాలానికి ఆమె తండ్రి మరొక వివాహం చేసుకున్నాడు. వచ్చిన సవతి తల్లి సుశీలతో ఇంటి పనులు చేయిస్తాను విశ్రాంతి తీసుకునేది. కొన్ని రోజుల తర్వాత సుశీల సవతి తల్లికి ఒక బాబు పుట్టాడు. ప్రతిరోజు ఆ బాబుని ఆడించమని సుశీలను పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క ఇచ్చి తినమని ఇస్తూ ఉండేది. ఇంటి పనులు చేస్తూ బాబుని కూడా చూసుకుంటున్న సుశీలని చూసి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని పూజించు, నీ కష్టాలు తగ్గుతాయి అని చెప్తారు. అప్పుడు సుశీల మట్టితో చిన్న లక్ష్మీ అమ్మ బొమ్మను తయారు చేసి ఆమెను తన అసలు తల్లిలా భావించి ప్రతిరోజు పూజ చేస్తూ ఉండేది. సవతి తల్లి ఇచ్చే బెల్లాన్ని కూడా ఆ అమ్మవారికి నైవేద్యంగా పెట్టేది. కాలం గడిచింది. సుశీలకు పెళ్లి వయసు వచ్చింది. ఆమె తండ్రి ఆమెను మంచి వ్యక్తికి వివాహం చేశాడు. సుశీల తన అత్తింటికి వెళ్తూ వెళ్తూ తాను ప్రతిరోజు పూజించే లక్ష్మీ అమ్మ బొమ్మను కూడా తీసుకెళ్ళింది. ఆశ్చర్యంగా సుశీల అడుగు పెట్టగానే అత్తింట్లో సంపద పెరిగింది. అత్తమామలు చాలా సంతోషించి ఆమెను ప్రేమగా చూసుకున్నారు. కొంతకాలం తరువాత తన పుట్టింట్లో దారిద్ర్యం వచ్చిందని సుశీలకు తెలిసింది. సవతి తల్లి దరిద్రమును భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్లి ఏమైనా డబ్బు తీసుకురమ్మని చెప్పి పంపించింది. సుశీల ఇంటికి తమ్ముడు వెళ్లి వారి దారిద్ర్యం గురించి చెప్పాడు. అప్పుడు సుశీల ఒక కర్రను రంధ్రం చేసి దాని నిండా వరహాలు పోసి అతనికి ఇచ్చింది. ఆ కర్రలో వరహాలు ఉన్నాయని తమ్ముడికి తెలీదు. ఆ పిల్లవాడు కర్రను పట్టుకొని వెళ్తుండగా దారిలో దాహం వేసి నీరు కోసమని ఆ కర్రను పక్కన పెట్టి నీరు తాగి వచ్చేలోపు ఆ కర్ర మాయమైపోతుంది. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏం తెచ్చావని అడక్క ఏమీ తేలేదు అని చెప్తాడు. ఇక వారు మన దరిద్రం ఇంతే అని అనుకున్నారు. కొంతకాలం తరువాత సుశీల తమ్ముని పరిస్థితి అడిగి తెలుసుకున్నది. వారి దారిద్ర్యంలో ఎటువంటి మార్పు రాలేదని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి తమ్మునికి ఇచ్చి అది తీసుకువెళ్లి తండ్రికి ఇమ్మని చెప్తుంది. సరే అని తీసుకుని వెళ్లి మార్గ మధ్యలో దాహం వేసి ఒక చెరువు గట్టుపై చెప్పులు మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి ఎవరో వాటిని తీసుకొని పోతారు. జరిగిన విషయం తల్లికి చెప్పాడు. జరిగిన దానికి బాధపడి మన దారిద్ర్యం ఇలాగే ప్రాప్తించిందేమో అనుకుంటుంది. కొన్నాళ్ల తరువాత కొడుకుని పంపిస్తూ ఈసారైనా జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్తుంది. ఆ పిల్లవాడు అక్కకు పరిస్థితి ఇదివరకు ఉన్నట్టే ఉందని చెప్తాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి తొలచి దాని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇమ్మని చెప్పింది. సరే అని తీసుకువస్తుండగా సాయం సమయంలో ఒక చెరువు వద్దకు వచ్చి దానిని గట్టు మీద ఉంచి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలో ఒక బాటసారి పండు బాగుందని పట్టుకొని వెళ్లిపోయాడు. ఆ కుర్రవాడు గట్టు మీదకు వచ్చి పండు వెతక్క పండు లేదు. ఏమి చేసేది లేక ఇంటికి వెళ్ళాడు. తల్లి ఏమి తెచ్చావు అని అడక్క జరిగింది చెప్పాడు. తల్లి విచారించింది.
కొన్నాళ్లకు తల్లి ఇంటి దగ్గర పిల్లల్ని ఉంచి కూతురు దగ్గరకు వెళ్తుంది. తల్లిని చూసి సుశీల వారి దరిద్రమును తెలుసుకొని చింతించి మార్గశిర లక్ష్మీవారం నోము నోచుకుంటే ఐశ్వర్యం వస్తుందని తన అమ్మతో ఇలా చెప్తుంది. అమ్మా, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, నోటిలో ఏమీ వేసుకోకు, మనం వ్రతం చేసుకుందామని చెప్తుంది. ఆమె కూడా అలాగే, నేనేమైనా చిన్నదానినా, ఎందుకు తింటాను అని చెప్పి పిల్లలకు చద్దన్నం పెట్టి నోట్లో ఒక ముద్ద వేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మా స్నానం చేయి, మనం వ్రతం చేసుకుందామంటుంది. ఇంకెక్కడ వ్రతం అమ్మా, ఇలా చద్దన్నం తిన్నాను అని జరిగింది చెప్తుంది. ఆ వారం కూతురు మాత్రమే నోము చేసుకుంటుంది. రెండో వారం వ్రతం చేసుకుందాం అనుకుంది. అప్పుడు పిల్లలకు తలకి నూనె రాస్తూ తాను కూడా తలకు కాస్త నూనె రాసుకుంటుంది. ఆ వారం కూడా వ్రతం చేయడం వీలు కాలేదు. మరుసటి వారం అమ్మా ఈసారైనా జాగ్రత్తగా ఉండమని చెప్తుంది సుశీల. ఆ తల్లి పిల్లలకు తలదువ్వుతూ ఆమె తలదువ్వుకొని వ్రతం చేయలేకపోయింది. కూతురు మాత్రమే చేసుకుంది. ఇక నాలుగవ వారంన ఈసారైనా చాలా జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి సుశీల తల్లికి ఏ పని చేయకుండా ఉండటానికి ఒక గోతిలో కూర్చోబెట్టింది. పని అయిన తరువాత అమ్మ దగ్గరికి వచ్చి స్నానం చేసి పూజ చేసుకుందామని పిలవగా అప్పుడు తల్లి పిల్లలు అరటిపండు తిని కూర్చున్న చోట అరటి తోలు వేశారు, నేనేది తోచక అది తిన్నాను అని చెప్పింది. అప్పుడు సుశీల అయ్యో అని అనుకొని తాను మాత్రమే పూజ చేసుకుంటుంది. ఇక ఐదవ వారం పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం ఆఖరి వారం. అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకొని పని పూర్తి చేసుకొని తల్లితో స్నానం చేయించి వ్రతం చేయించింది. కుడుములు తల్లితో నైవేద్యం పెట్టించింది. కానీ మహాలక్ష్మీదేవి సుశీల పెట్టిన నైవేద్యాన్ని స్వీకరించింది. కానీ సవతి తల్లి పెట్టిన నైవేద్యాన్ని తీసుకోలేదు. దానికి కారణం అడిగిన సుశీలకు అమ్మవారు ఇలా చెప్తారు. నీ చిన్నతనంలో నువ్వు నన్ను పూజిస్తుంటే నీ సవతి తల్లి కోపంతో నిన్ను చీపురుతో కొట్టింది. ఆ పాపం కారణంగా ఇప్పటికీ నేను ఆమె నైవేద్యం తీసుకోలేను అంటుంది. మళ్ళీ నీ తల్లితో వ్రతం చేయించమని అదృశ్యమవుతుంది మహాలక్ష్మీదేవి. సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు తిమ్మనం, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణపు కుడుములు వడ్డించి తల్లితో నోము చేయించింది. కథ చెప్పుకొని కథ అక్షింతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము మార్గశిర మాసంలో వచ్చే ఐదు లక్ష్మీ వారాలు నియమ నిష్ఠాలతో పూజ చేసి పరమాన్నం, పులగం, బూరెలు, అప్పాలు వంటి నైవేద్యాలు పెట్టి భక్తితో పూజ చేస్తూ ఆనందంగా జీవించారు. ఈ సంవత్సరంలో ఇక్కడ చూపించినట్టు నాలుగు గురువారాలు ఈ తారీఖులో వస్తున్నాయి. ఐదవ గురువారం పుష్యమాసం డిసెంబర్ ఇరవై ఐదున వచ్చింది. ఇంకా లాస్ట్ లో ఇవన్నీ కుదరని వాళ్ళు గురువారం పూజ ఎలా చేసుకోవాలో చెప్పుకుందాం అనుకున్నాం కదా, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. మీ బిజీ షెడ్యూల్లో ఇవేవి కుదరకపోతే ఈ మాసంలో వచ్చే నాలుగు గురువారాలైనా తప్పకుండా మనం శుక్రవారం లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకుంటామో అలాగే ప్రతి గురువారం కూడా లక్ష్మీ పూజ చేసుకోండి. అంటే అమ్మవారికి దీపం, ధూపం, నైవేద్యం, గంధం, పూలు సమర్పించండి. ఇక్కడ నైవేద్యం మీరు బెల్లమన్నా పెట్టచ్చు, లేదా అమ్మవారికి ఇష్టమైన క్షీరాన్నం అంటే పాలు, బెల్లం, నెయ్యి, బియ్యంతో చేసిన ప్రసాదం. దాని తర్వాత మనస్ఫూర్తిగా కనకధార చదువుకోండి. అలా కుదరని వాళ్ళు అమ్మవారిని ఖచ్చితంగా ఈ రకంగా కూడా పూజించుకోవచ్చు. ఇక ఈ కంటెంట్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే, ఇంకా ఇలాంటి విషయాలు మీరు తెలుసుకోవాలి అనుకుంటే LalithaBhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.